అస్సలాము అలైకుం my friends, welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది బెండకాయ మసాలా కర్రీ అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా అర కేజీ బెండకాయలని శుభ్రంగా కడిగి తడి అంతా ఆరేంత వరకు ఉంచి తర్వాత మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి.
2 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. 3 టమాటాలని అలాగే 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని ఇలాగ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకొని ఇలాగా తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టేసి ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చి బాగా హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు. ఇప్పుడు ఆవాలు జీలకర్ర బాగా చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వచ్చి బాగా వేగనివ్వాలి. చూసారా, ఇలా కలర్ మారిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా బెండకాయలు వేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలకి ఈ ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఒక 2 నిమిషాలకి బాగా కలుపుకోవాలి.
ఇలాగా 2 నిమిషాల తర్వాత మనం ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చి కారపొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి,
హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, సరిపడా ఉప్పు.
ఈ మసాలా ఈ బెండకాయలు అంతా బాగా కలిసిపోయినట్టుగా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా అయితే నీళ్ళైతే వేయాలి. 2 గ్లాసులు నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాలకి ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత ఇప్పుడు మనం బెండకాయ కర్రీ అయితే చూద్దాము. చూసారా, మన గ్రేవీ వచ్చి దగ్గరికి అయిపోయింది. సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా సరే అలాగే చపాతీకైనా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్గా మనం పైన కొత్తిమీర అయితే వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు మన బెండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నారు కనుక తన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూసేవాళ్ళు తప్పక అయితే లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.